నమస్కారాలు అందరికీ. నా పేరు లోహిత్. కేవీ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు దా దానశీలము పాఠ్యభాగ కవి బమ్మెర పోతన గురించి తెలుసుకుందాం. కవి పేరు బమ్మెర పోతన. ఈయన జనగామ జిల్లా బమ్మెర గ్రామంలో జన్మించాడు. తల్లి పేరు లక్కమాంబ, తండ్రి పేరు కేసన. బమ్మెర పోతన సహజ పండితుడిగా ప్రసిద్ధి పొందాడు. రచనలు: వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం, ఇతర ఇతర రచనలు. శబ్దాలంకారాల సొగసుతో భక్తిరస ప్రధానంగా ఇతని రచన సాగుతుంది. బమ్మెర పోతన రచించిన పద్యం: కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంభరం దళతిం బోండు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండము గలడే మానపు నొక్కండు నా పలుకు లాకర్ణింపు కర్ణంబులన్ వలది దానము గీనము వనపుమ వర్ణి మదానోత్యం. యొక్క భావం: దాతలలో గొప్పవాడా ఓ బలి చక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు, కొంచెం తీసుకొని పోయేవాడు కాడు. మూడడుగులతో మూడు మూడడుగులతో మూడు లోకాలను కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందినవాడు, బ్రహ్మాండమంతా నిండిపోయినవాడు. ఇతనిని ఎవరైనా ఆపగలరా? నా మాట విను, దానము వద్దు, గీనము వద్దు, ఈ బ్రహ్మచారిని పంపించు అని చెప్పిన వం వంశగురువు శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో అన్నాడు. ధన్యవాదాలు.